హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ మనోజ్ కుమార్. Welcome back to Cheryl Real Estate A P. ప్రస్తుతం మనం శ్రీ భ్రమరా టౌన్షిప్ వారి Apex Heights అనే ప్రాజెక్ట్లో ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ అనేది గూడవల్లి దగ్గర ఉందండి. మీరు చూస్తున్నారు కదా, ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ అంటే నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్ కానివ్వండి, ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్స్ కానివ్వండి, ఆల్మోస్ట్ వర్క్లన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో మనకి కంపెనీ సైడ్ నుంచి ఓన్ కన్స్ట్రక్షన్, హౌస్ కన్స్ట్రక్షన్ అనేది జరగడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, హౌసులు కూడా చాలా వరకు ఫినిషింగ్ స్టేజ్కి చాలా దగ్గరగా ఉన్నాయి. ఇవి ఏంటంటే నూట ఎనభై మూడు గజాల్లో డబుల్ వన్ జీరో సిక్స్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారండి. దీని యొక్క ప్రైస్ అనేది అరవై నాలుగు లక్షలండి. ప్లస్ టూ పర్మిషన్ కూడా ఉండడం జరిగింది. ఫ్యూచర్లో మనం ఒకటి రెండు ఫ్లోర్స్ వరకు కన్స్ట్రక్షన్ కూడా మనం చేసుకోవచ్చు. దానికి సంబంధించిన పర్మిషన్స్ కూడా ఉన్నాయండి. అలాగే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు.